దాదాపు ఒక సంవత్సరం బట్టి అనుభవించి, ఆస్వాదించి, ఆ మాటకొస్తే అమలుపరిచి, సంతృప్తి చెంది ఫలితాలను కూడాను అనుభవిస్తున్న ఒక అద్భుతమైన డ్రింక్ అండి. ఆ డ్రింక్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇదేనండి ఆ డ్రింక్. చాలా అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే కొంత వగరుగా ఉంటుంది, కొంత పులుపుగా ఉంటుంది, కొంత చేదుగా ఉంటుంది, కానీ అద్భుతమైన డ్రింక్ అండి. సో ఈ డ్రింక్ గురించి చెప్పే ముందు కొంత ఉపోద్ఘాతం ఇవ్వాలి. ఈ ఉపోద్ఘాతాన్ని కనుక అర్థం చేసుకుంటే ముందు మీకు ఏం తెలుస్తుందంటే, ఓహో, ఇది మన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఈ విధమైన పని చేసుకుంటూ పోతుందా, అయితే మనం తప్పకుండా తాగాలి కదా అని ఒక నిర్ధారణకు వస్తారని చెప్పేసి నా నమ్మకం అనమాట. సో ఉపోద్ఘాతాన్ని మొదలుపెట్టేస్తానండి. నలభై ఏళ్ళ నుంచి, యాభై ఏళ్ళ నుంచి, అరవై ఏళ్ళ నుంచి, ఆ మాటకు వస్తే డెబ్భై ఏళ్ళ నుంచి కూడాను కొన్ని గ్యాలన్ల కాఫీని మనం తాగేసాం కదా, అట్లాగే టీలు తాగేసాం కదా, కూల్ డ్రింకులు కూడాను తాగేసాం కదా. కొన్ని టన్నుల ఆహార పదార్థాలని, ఎక్కువ భాగం జంక్ ఫుడ్స్ని కూడాను మనం వేసేసాం కదా మన పొట్టలో. అట్లాగే దాదాపు పది పదిహేను కిలోల రకరకాల ట్యాబ్లెట్స్ని ఇంతవరకు మనం వాడేసాం కదా. అయినా తట్టుకుందండి మన శరీరం కదా. అయినా మన పొట్ట తట్టుకుంది. భగవంతుడు ఎంత అద్భుతంగా అమర్చాడో కదా మన యొక్క ఇంటెస్టైన్ని. నడవగలుగుతున్నాం, దైనందిన కార్యక్రమాలను చేసుకోగలుగుతున్నాం, ప్రయాణాలు చేసుకోగలుగుతున్నాం, ఇన్ని చేసుకుంటున్నాం కదా. అయితే ఈ డ్రింక్ గురించి చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తానండి. అసలు మనకు వస్తున్న అన్ని రోగాలకి, వచ్చిన అన్ని రోగాలకి, రాబోయే రోగాలన్నిటికీ కూడాను ఒక విధంగా చెప్పాలి అంటే మూలం మన ఆలోచనలు కదా. మనకి ఏం చేయాలంటే చేయాలనిపిస్తే అది చేసేస్తాం. చివరికి అది మంచిగా చెడా పక్కన పెట్టండి, ఒక్కొక్కసారి మన శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. నేనేమంటానంటే మన ఆలోచనలు కాదండి మనల్ని ఇబ్బంది పెట్టేది.
మన పొట్ట, మన అన్నవాహిక, దాన్ని ఇంటెస్టైన్ అంటుంటాం కదా, అలాగే ఉదరం అని కూడా అంటుంటాం. దీన్ని మటుకు మనం జాగ్రత్తగా చూసుకోకపోతే సమయం చూసి అది మన ఆరోగ్యం మీద దెబ్బతీస్తుందండి. ఇప్పుడు మన పొట్ట ఎటువంటిదంటే, ఇది ఒక విధంగా చెప్పాలి అంటే కేర్ కనుక తీసుకోకపోతే ఒక అంట్ల గిన్నె లాంటిది అనమాట. ఒక అంట్ల గిన్నె లాంటిది. ఇప్పుడు ఏదైనా పదార్థాన్ని మనం వండుకోవాలనుకోండి, ఏం చేస్తాం? గిన్నెని శుభ్రంగా కడుగుతాము, తుడుస్తాము, స్టవ్ మీద పెడతాము, దాంట్లో నూనె వేసి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, లేకపోతే ఏదో ఒకటి వేసేసి మనకు కావలసిన పదార్థాన్ని వండుకొని మనం తినేస్తాం కదా. గిన్నెని చాలా శుభ్రంగా పెట్టుకొని మరి మనం పదార్థాన్ని వండుకుంటాం. కానీ గిన్నెనైతే శుభ్రం చేసుకుంటున్నాం, కానీ ఈ లోపల ఉన్న ఈ అంట్ల గిన్నెని మనం నిజంగా శుభ్రం చేసుకుంటున్నామా లేదా అన్నదే ఎవరికి వాళ్ళు వేసుకోవాల్సిన ప్రశ్న అండి. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెట్టి నేను కొంచెం శాస్త్రం దగ్గరికి వెళ్తాను. శాస్త్రం ఏం చెప్తుందంటే, మన ఉదరం కూడాను యజ్ఞకుండం లాంటిదే. దాంట్లో ఎప్పుడు కూడాను అగ్ని జ్వలిస్తూ ఉంటుంది. అంటే అగ్ని అంటే ఏం లేదండి, నార్మల్ హ్యూమన్ బాడీ టెంపరేచర్ అంతే కదా, ninety eight point four Fahrenheit degrees అంతే కదా. అది ఎక్కువైతే జ్వరం వస్తుంది, తక్కువైతే నీరసం వస్తుంది. కాబట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మన ఉదరాన్ని తన టెంపరేచర్ని అది మెయింటైన్ చేస్తూ ఉంటుందండి. కారులో ఎలాగైతే కూలెంట్ ఆయిల్ ఉండి ఇంజిన్ యొక్క టెంపరేచర్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో ఉదరం ఒక యజ్ఞకుండము. దాంట్లో మనం వేసే పదార్థాలన్నీ కూడాను, అంటే దాంట్లో ఉన్న అగ్నిలో వేసే పదార్థాలన్నీ కూడాను హవిస్సులు లాంటివి. మంచి వేసామనుకోండి, అద్భుతమైన ఊపిరి వస్తుంది, శ్వాస వస్తుంది. లేదు రాత్రి మనం ఏదో జంక్ ఫుడ్స్ తిన్నాము, లేకపోతే మద్యాన్ని సేవించాము, పొద్దున్నే మన పక్కన ఎవరన్నా కూర్చున్నా ఆ మాటకు వస్తే మనకు కూడాను శ్వాస ద్వారా వాసన తెలుస్తూ ఉంటుంది కదండి. అంటే ఏంటంటే మనం తీసుకునే పదార్థం లోపల మన యొక్క అగ్నిని ప్రభావితం చేస్తుంది. సో ఇప్పుడు శాస్త్రం ఏం చెప్పిందో చెప్తానండి. ఇది ఒక సర్కిల్ అనమాట. అదేంటంటే ఎటువంటి అగ్నో అటువంటి వాయువు, ఎటువంటి వాయువో అటువంటి మేఘం, ఎటువంటి మేఘము అటువంటి వర్షము, ఎటువంటి వర్షము అటువంటి పంట, ఎటువంటి పంట అటువంటి ఆహారము, ఎటువంటి ఆహారము అటువంటి మనస్సు.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, శాస్త్రం చెప్పింది కూడాను, మన మనసుని తయారు చేసేది ఏమన్నా ఉంది అంటే అది మన ఆహారం అండి. Sound mind in a sound body. So ఎటువంటి ఆహారము అటువంటి మనస్సు, ఎటువంటి మనస్సు అటువంటి ఆలోచన, ఎటువంటి ఆలోచన అటువంటి క్రియ, ఎటువంటి క్రియ అటువంటి ఫలితము. అంతేనండి. ఆహారం మన శరీరంలో అంత అద్భుతం చేస్తుంది. ఇంటెస్టైన్ కనుక బాగుంటే మన ఆరోగ్యం అద్భుతంగా ఉంటుందండి. ఎనభై ఏళ్ళు వచ్చినా సరే పళ్ళు ఊడవు, కళ్ళు కూడాను బాగా కనిపిస్తూ ఉంటాయి. శరీరంలో జవసత్వాలు ఇంకా ఉంటాయి. ఏదో చెయ్యాలన్న ఒక ఉత్సాహం మనలో ఎప్పుడు ఉరకలు వేస్తూ ఉంటుందండి. ఎప్పుడైతే ఇంటెస్టైన్ బాగుంటుందో అప్పుడు డైజెషన్ బాగుంటుంది. డైజెషన్ కనుక బాగుంటే మంచి రక్తం తయారు చేయబడుతుంది. ఆ రక్తం బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుందండి. అలాగే కండర వ్యవస్థ, నరాల వ్యవస్థ, నర్వస్ సిస్టమ్, సర్క్యులేటరీ సిస్టమ్, రక్త ప్రసరణ వ్యవస్థ, ఎండోక్రైన్ సిస్టమ్, ఇవన్నీ కూడాను చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇవి కనుక బాగుంటే ఇంకా మన శరీరానికి దిగులే ఉంది చెప్పండి, లోటు ఏమిటి? సో అలా డోకా ఏముంటుందండి. అయితే మొన్నటిదాకా కరోనా ప్రళయాన్ని మనం చూసాము, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు కూడాను ఏదో కొత్త వైరస్ ఒకటి వస్తున్నది, చాలామంది రోగాల బారిన పడుతున్నారు. డాక్టర్లు కూడాను ఒక విధ విధమైన నిర్ణయానికి రాలేకపోతున్నారు, ఏం వైరస్ అని చెప్పేసి. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మన ఇంటెస్టైన్ని, అన్నవాహికని, పెద్ద పేగుని, దాన్ని మనం పొట్ట అంటుంటాం కదా, దాన్ని క్లీన్ చేసుకోవాలి, దాన్ని శుభ్రం చేసుకోవాలి. అంతే. ఎలా చేసుకోవాలి? ఇందాక నేను చెప్పాను కదా, ఒక అద్భుతమైన డ్రింక్ ఉంది, దాన్ని ప్రతిరోజు పరగడపన సేవించండి అని చెప్పేసి. ఆ డ్రింక్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తానండి. అదేంటంటే, ఒక గిన్నెలో దాదాపు ఒక లీటర్ కంటే తక్కువ తీసుకోండి, ముప్పావు లీటర్ నీళ్లు తీసుకొని దాన్ని ఏం చేస్తారంటే స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయండి. మెల్లగా వేడెక్కుతూ ఉంటుంది. అప్పుడు మీరేం చేస్తారంటే కొంచెం ఇంత చిన్న ముక్క అల్లాన్ని కొంచెం మెత్తగా దంచి దాంట్లో వేసేయండి, అంతే, ఇంకేమీ చేయొద్దు. అది అలా ఉడుకుతూ ఉంటుంది.
ఆ ముప్పావు లీటర్ కాస్త ఆల్మోస్ట్ మీకు సగం అవుతుందండి, సగం అవుతుంది. అంతవరకు ఉడకబెట్టండి. ఇది ఉడుకుతూ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్లో, ఇదే గ్లాస్ అండి, ఇదే గ్లాస్ ఇదే గ్లాస్ చూపెడుతున్నాను, ఈ గ్లాస్. ఈ గ్లాస్లో ఏం చేస్తారంటే పూర్తి నిమ్మకాయని, ఎంత పెద్దగా ఉన్నా పర్వాలేదు, దాన్ని సగానికి కట్ చేసి రెండు ముక్కలు దాంట్లో పిండేసేయండి. రెండు ముక్కలు పిండేసి దాన్ని అలాగే పెట్టేసుకోండి. ఎప్పుడైతే ఒక పావు గంట ఇరవై నిమిషాలు మరిగిన తర్వాత ఆ నీళ్ళ లెవెల్ తక్కువ వస్తుంది కదా, అంటే అల్లం దాంట్లో బాగా పిండబడుతుంది కదా, ఆ రసాన్ని పీల్చుకుంటుంది కదా, అప్పుడు కొంత రంగు కూడా మారుతుందండి, లైట్ ఎల్లో వస్తుంది అన్నమాట. ఆ నీళ్ళని ఏం చేస్తారంటే వడగట్టి ఆల్రెడీ ఒక పూర్తి నిమ్మకాయ పిండుకున్నారు కదా, ఆ గ్లాసులో వేసేసేయండి. వేసేయండి. వేసేస్తే ఆల్మోస్ట్ మీకు ఎంత వస్తుంది, ఇది లీటర్ కంటే తక్కువ గ్లాసులు అండి. దీన్ని మామూలుగా ఏమంటుంటారంటే బీర్ గ్లాస్ అంటుంటారు అని ఊరినే చూపిస్తలేదు, ఈ హ్యాండిల్ అది ఉంటుంది చూడండి. లేకపోతే ఈ సైజులో మీరు ఏదన్నా ఒక గ్లాసుని తీసుకోండి, స్టీల్ గ్లాస్ కావచ్చు, గాజు గ్లాస్ కావచ్చు. సో దాన్ని ఏం చేస్తారంటే పొద్దున్నే ఈ కాఫీలు టీలు తాగే ముందు, అవి తాగొద్దని నేను అంటలేదండి, అలవాటైన శరీరం కదా, అలవాటైన మనసు కాబట్టి అవి తాగుదురు. కానీ కాకపోతే ముందు మీరు దీన్ని తాగండి. వేడి మీ ఇష్టం. కొంతమంది అలా వేడివేడి కాఫీ వేడివేడి టీలు తాగడానికి అలవాటు పడి ఉంటారు కాబట్టి మెల్లిమెల్లిగా సిప్ బై సిప్ తాగండి. లేదు ఓ పావు గంట తర్వాత కొంత చల్లబడుతుంది, తాగండి. మెల్లిమెల్లిగా తాగండి. నేను ఏదో ఏదో స్టీల్ స్ట్రా ఊరికి మీకు చూపెడదామని పెట్టాను కానీ నేరుగా కూడా తీసుకోవచ్చు. అలా మీరు ఏం చేస్తారంటే దాన్ని పూర్తిగా హాయిగా ఎంజాయ్ చేయండి. నేను చెప్పాను కదా, కొంత వగరుగా ఉంటుంది, పులుపుగా ఉంటుంది, చేదని ఏముండదులేండి. కానీ అలా తాగుతున్నప్పుడు మటుకు మీరు ఒకటి విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకోండి ఏంటంటే ఈ అద్భుతమైన ద్రవము నా గొంతు నుంచి నా ఇంటెస్టైన్లోకి వెళుతున్నది. వెళ్ళి ఆల్రెడీ నేను తిన్న జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ ఆ ఇంటెస్టైన్ గోడలకి అలా పట్టుకొని ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ శుభ్రంగా కిందకి జార్చేస్తున్నది, కడుగుతున్నది, నా ఇంటెస్టైన్ శుభ్రం అవుతున్నది అన్న ఫీలింగ్తో హాయిగా తాగండి. ఎందుకంటే భోజనం చేసేటప్పుడు కానీ, లేకపోతే ఆ మాటకు వస్తే ఏది తాగేటప్పుడైనా ఏ పని చేసేటప్పుడైనా ముందు ఆ ఫీల్ ఉండాలండి మనకి. అలా మనం సంతోషాన్ని కనుక ఫీల్ అయితే అది ఒక విధమైన ఒక తాదాత్మ్యత అండి. కాబట్టి దాన్ని పూర్తిగా ఒక పావు గంట తాగండి, ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. అలా కనుక చేస్తే ఏమవుతుందంటే దీంట్లో మనం ఏం వేసాము, ఒక నిమ్మకాయ వేసాము, ఒక అల్లం వేసాము.
అల్లము నిమ్మకాయకు ఉన్న ఉపయోగాలు అంతా ఇంత కాదండి, అంతా ఇంత కాదు. ఇంటర్నెట్లోకి వెళ్ళి హాయిగా చదవండి. ఆ రెండింటి గురించి చెప్తూ ఉండేది మళ్ళీ ఒక పెద్ద టాపిక్ అయింది. కాబట్టి ఈ అల్లం రసం ఏమవుతుందంటే మెల్లమెల్లగా లోపలికి వెళ్ళి ఆ గోడలంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఈ నిమ్మరసం ఏం చేస్తుందంటే ఆ క్లీన్ చేసిన దాని మీద మళ్ళీ మాపింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇల్లును మనం ఏం చేస్తాము, మొదట చిమ్ముతాం, ఈ అల్లం ఆ పని చేస్తుందండి. తర్వాత మాపింగ్ చేస్తాం కదా, ఆ లైజాలో ఏదో వేసేసి ఫ్లో ఫ్లోర్ క్లీనర్ వేసేసి క్లీన్ చేస్తాం కదా. అట్లాగే దీంట్లో ఉన్న ఆ నిమ్మ రసం అనేది మన ఇంటెస్టైన్ని అలా హాయిగా క్లీన్ చేస్తుందండి. దాని తర్వాత ఒక అరగంట ఆగండి, లేకపోతే గంట ఆగండి. తర్వాత మీరు కాఫీ తాగండి, లేకపోతే టీ తాగండి, బ్రేక్ఫాస్ట్ చేయండి, ఏవైనా చేయండి. ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇలా గనక మీరు చేసినట్లయితే ఆరు నెలలు చేయండి. ఆరు నెలలు చేస్తే అద్భుతమైన రక్తం తయారవుతుందండి. ఎందుకంటే ఇంటెస్టైన్ మనం తిన్న అన్నాన్ని అలా పీల్చుకొని రక్తం తయారు చేస్తుంది కదా. పిప్పి అంతా మలం రూపంలో వెళ్ళిపోతుంది కదా, కొంత నీరు మూత్రం రూపంలో వెళ్ళిపోతుంది కదా. కాబట్టి ఈ అద్భుతమైన చక్కటి రక్తం తయారవుతుంది. ఈ రక్తము ఎంత మంచిగా ఉంటే నిజంగా మన శరీరానికి కూడాను ఒక విధమైన ఒక మెరుపునిస్తుందండి. ఫేస్లో కూడాను మంచి గ్లో ఇస్తుంది అనమాట, మంచి గ్లో ఇస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన డ్రింక్ని ఆరు నెలలండి తాగండి. మీ బాడీ ఎట్లా ఉంటుందంటే బంపింగ్గా ఉంటుంది, అలసిపోం. ఇంతవరకు మనం కింద కూర్చున్నా లేచినా, కుర్చీలో కూర్చున్నా లేచినా కూడాను కొంచెం ఎక్కడో మోకాళ్ళు కలుక్కుమంటున్నట్టు నొప్పి పుడుతున్నట్టు ఉంటాయి కదా, అవేమీ ఉండవండి, అవేమీ ఉండవు. బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అలా కూర్చుంటాము, అలా లేస్తాము. అరవై దాటిన చాలామందిని చూశానండి, కూర్చునేటప్పుడు మెల్లగా కూర్చొని అమ్మా అంటారండి. అంటే ఏంటి, లోపల ఏదో తేడా ఉంది. కండర వ్యవస్థ కానీ, నర్వస్ సిస్టమ్ కానీ, లేకపోతే కీళ్ళు కానీ ఏదో ఇబ్బంది పెడుతున్నాయి. కానీ ఒక ఆరు నెలలు, అసలు మూడు నెలల్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుందండి. కానీ నేను చెప్పాను కదా, ఇది ఒక విధంగా చెప్పాలంటే అమృతం, అమృతం అలవాటు పడాలండి. ఎందుకంటే మన ఆరోగ్యం మంది కదండి. రేపొద్దున అడ్డం పడితే ఎవరు చేస్తారు? ఇప్పుడు భార్య కానీ భర్త కానీ రెండు నెలలు చేస్తారు, మూడు నెలలు చేస్తారు. అలా మంచంలో ఏడెనిమిది నెలలు సంవత్సరాల తరబడి పడుతుంటే ఎవరు చెయ్యరండి, ఎవరు చెయ్యరు.
ఎందుకు చేయటం లేదని ప్రశ్నించలేము కూడా. ఎలా ప్రశ్నిస్తాము? అన్నీ వదులుకొని మనల్ని అంటిపెట్టుకోవాలంటే. కాబట్టి ఆరోగ్యానికి మించింది ఏముంది చెప్పండి. నేను అందుకనే మొట్టమొదటి ఒక మాట చెప్పాను మీకు. అదేంటంటే, దీన్ని నేను తీసుకున్నాను, అనుభవించాను, ఫలితాన్ని పొందాను, ఈరోజు నేను ఆనందంగా ఉంటున్నాను. నేను ప్రూవ్ చేసి చెబుతున్నాను కాబట్టి మీకు చెప్పే ధైర్యం చేశానండి, అంతే. అంతకంటే ఏమీ లేదండి. ఇలా కొంచెం కొంచెం తాగుతూ మొబైల్ చూసుకుంటూ, లేకపోతే టీవీ చూసుకుంటూ, లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడుతూ హాయిగా మీ పనిని మీరు కానివ్వండి. ఇది ఐదున్నర ఆరు లోపల తినేశారు, తాగేశారు అనుకోండి, అంతే. ఏడింటికి మీరు కాఫీ తాగండి, లేదు ఎనిమిది ఎనిమిదిన్నరకు హాయిగా బ్రేక్ఫాస్ట్ చేయండి. కానీ ఆల్మోస్ట్ ముప్పావు లీటర్ కంటే కొంత తక్కువ మీ శరీరంలోకి ఓ మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు వెళ్ళిందనుకోండి, మీ బాడీలో మీకు తేడా తెలుస్తుంది, మీ నడకలో కూడాను మీకు తేడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది లోపలికి పోయి ఎక్కడైతే అస్తవ్యస్తంగా ఉందో పరిస్థితిని దాన్ని సరిదిద్దుతుందండి. కాబట్టి ఇది ఒక విధంగా చెప్పాలి అంటే అమృతం అండి, అమృతం అంతే. పెద్ద ఖర్చు కూడా లేదండి. మన ఫ్రిడ్జ్లో ఓ ఆరేడు నిమ్మకాయలు ఉంటే చాలు, ఒక వారం వస్తాయి కదా. ఓ పావు కిలో అల్లం తెచ్చుకున్నారనుకోండి, మీకు రెండు వారాలు వస్తుంది. కాబట్టి హాయిగా ఈ డ్రింక్ని మీరు ఎంజాయ్ చేయండి, అంతే. అందుకనే ఉపోద్ఘాతం ఇచ్చాను నేను. ఉపోద్ఘాతం ఇచ్చి దీని గురించి చెప్పాను అనుకోండి, మీరు కూడాను చేద్దాం ఏముంది, పెద్ద ఖర్చు ఏం కాదు కదా అని మన మనసు కనిపిస్తుంది. చేయండి, ఇబ్బంది లేదు, చేయండి. ఆరోగ్యం కంటే ముఖ్యం ఏంటండి చెప్పండి. I'm sixty seven running, but by the grace of God I don't have any physical difficulties అండి. హాయిగా నడుస్తాను, మెట్లు ఎక్కుతాను, దిగుతాను, కూర్చుంటాను, లేస్తాను. నన్ను బాగా దగ్గరగా చూస్తున్న వాళ్ళందరికీ నా యొక్క శారీరక పరిస్థితి తెలుసండి. అప్పుడప్పుడు అంటుంటారు, కిరణ్ గారు మీరు చూడటానికి చాలా యంగ్గా కనిపిస్తున్నారు, మీకు అరవై ఏడేళ్ళు అంటే ఎవరు నమ్మరని. ఇది గొప్పగా చెప్పుకోవడం కాదండి, జనాలు అంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ డ్రింక్ని హాయిగా ఎంజాయ్ చేయండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి.
బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి. బాగుంది కిరణ్ గారు, ఒకసారి మీతో మాట్లాడదాం అని అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. అలాగే నా పేరు వచ్చేసి maruthi kiran Poruri. Poruri మా ఇంటి పేరండి. అన్నట్టు ఒక అద్భుతమైన మెసేజ్ని మటుకు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోవద్దండి. ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నమస్కారం.